హలో ఫ్రెండ్స్, మన కాజీపేటలో ఇక్కడ ఇంటర్నెట్ షాప్ ఓపెన్ చేశారు. ఎందుకంటే కాజీపేటలో ఎక్కడ ఉన్నాయి ఏమని మనం టెన్షన్ పడుతున్నాం. చాలామంది నాకు అడుగుతున్నారు, అన్న ఇంటర్నెట్ షాప్ ఇక్కడ పెద్దగా లేవున్నా మాకు అడ్రస్ పెట్టాలని చెప్పారు. అందుకు SVP ఇంటర్నెట్ షాపు ఓపెన్ చేశారు. ఇది ఎక్కడ ఉంది, యాడుంది అనే దానికి నేను మీకు వీడియోలు చూపించి ఇక్కడ ఏమేమి అవైలబుల్ ఉన్నాయో మీకు చూపిస్తాను, చూస్తూనే ఉండండి.
In and let me go. Filling the lungs inside you. And the blackened eyes make my way into your mind. Just to know what you knew. Restless every time we start locking eyes. Oh, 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 lost control. Breathe me in and
Kazipet ప్రజలకు శుభవార్త. కొత్తగా ఆగస్టు 1వ తేదీ ఉదయం 10 గంటలకు న్యూ షాప్ ఓపెన్ చేసుకోవడం జరిగింది. Internet centre SVP internet centre Kazipet, near panchayat office, room number 2, ZP boys high school back side. మా దగ్గర all online works available in SVP internet center. Aadhaar card download, PVC card download, PVC card ప్రింటింగ్, ID card కూడా మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. పాన్ కార్డు అప్లై చేస్తాం. అదే ఓటర్ కార్డు కూడా ఆన్లైన్ అప్లై చేస్తాం. తెలుగు టైపింగ్ కూడా, ఇంగ్లీష్ టైపింగ్, ఏదైనా లెటర్ అర్జీలు కూడా మా దగ్గర అందుబాటులో ఉంటాయి. జిరాక్స్, కలర్ జిరాక్స్, ల్యామినేషన్, స్పైరల్ అన్నీ కూడా మా దగ్గర అవైలబుల్ ఉంటాయి. కావాలి ఎగ్జాంపుల్గా PVC card, Aadhaar card printing, జిరాక్స్, ల్యామినేషన్, PVC card, జిరాక్స్ అన్నీ మా దగ్గర అవైలబుల్ ఉంటాయి. SVP ఇంటర్నెట్ సెంటర్. మీరు రాలేకపోయినా కూడా మాకు వాట్సాప్ నెంబర్ పెట్టి మీరు వచ్చేలో మేము తీసి పెడతాం. మా వాట్సాప్ నెంబర్ కూడా చెప్తాం. వాట్సాప్ నెంబరు, మెయిల్ ఐడి కూడా మా దగ్గర అందుబాటులో ఉంటాయి. మీరు రాలేకపోయినా కూడా మేము వాట్సాప్ పెడితే మేము ప్రింట్ తీసి పెడతాం. మీరు వచ్చి తీసుకోవచ్చు. టైమింగ్స్ ఉదయం 7:30 to night 9:30. ఒకటో తేదీ షాప్ ఓపెనింగ్ చేసినాం.